శాంతమోనికా బీచ్కి వెళ్తుంటే దారిలో టనల్స్ కనిపించాయి ఒక త్రీ వరకు. చాలా బాగుంటాయి, చాలా బాగా నచ్చింది ఇదంతాను. లైటింగ్ లోపల అంతా బాగా నచ్చింది. నేనైతే సెకండ్ టైం కానీ ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు మొత్తం నైట్ అయిపోయింది. ఇదిగోండి మా కమ్యూనిటీ చూపించకుండా ఏ వీడియో అయితే నేను చూపించలేను, అంత బాగుంటుంది. మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. హాయ్ అండి, welcome to Shilpa thoughts. నేనైతే మా కమ్యూనిటీ నుంచి నేను వీడియో తీయలేదండి. దారిలో ఇలా హిల్స్ అవి ఉంటాయి, అక్కడి నుంచి అయితే నేను వీడియో తీశాను. మేమైతే ఈవినింగ్ ఫోర్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. ఎయిట్ థర్టీకి sunset అవుతుందని మాకు గూగుల్ చేస్తే చూపించి చూపించింది. సో sunset చూద్దామని అయితే వెళ్తున్నాము malibu అనే ప్లేస్కి అండ్ శాంతామోనికాకి వెళ్ళి కొద్దిసేపు ఉండి వచ్చేద్దామని ప్లాన్ అన్నమాట. కానీ ఏమైందంటే చూపిస్తాను పదండి. దారిలో ఇలాగా టన్నెల్స్ అన్నీ దాటుకొని వెళ్తున్నాం కదా మేము. మూడైతే టన్నెల్స్ ఉంటాయండి ఇక్కడ మేము వెళ్ళే దారిలో. చాలా బాగా నచ్చుతుంది ఇది, ఎందుకంటే మనము ఫస్ట్ టైం చూస్తే ఏదైనా ఎంత బాగా ఇష్టపడతాము అలా అన్నమాట. నాకు ఎగ్జైటింగ్గా అనిపించింది. లాస్ట్ టైం శాంతామోనికాకి బీచ్కి వచ్చాము, కానీ మేము వేరే వేలో వెళ్ళాము అండ్ నైట్ అనమాట ఆ టైము. సో అప్పుడు నేను పెద్ద అబ్జర్వ్ చేయలేదు. ఇదిగోండి ఇంకొకటి కూడా వచ్చింది. నేను malibu అనే ప్లేస్ చెప్పాను కదా, ఆ ప్లేస్ అయితే యాక్టర్స్ ఉంటారండి, హాలీవుడ్ యాక్టర్స్, టాప్ యాక్టర్స్ అందరూ అక్కడ ఉంటారన్నమాట. అక్కడ చాలా బాగుంటుంది, బీచ్ వ్యూ ఉంటుంది వాళ్ళకి అండ్ హిల్స్ మీద ఉంటాయన్నమాట హౌసెస్ అనేవి. చాలా బాగుంటాయి హౌసెస్, బంగ్లాస్ అలా ఉంటాయన్నమాట. చూడటానికైతే చాలా బాగుంటుంది. అక్కడే ఒక హౌస్ తీసుకుంటే బాగుంటుంది అన్న ఫీలింగ్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే మాలిబులో మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. మీరు గూగుల్లో సెర్చ్ చేయండి మాల malibu వెంకటేశ్వర స్వామి అని, మీకు ఇమేజెస్ కనపడతాయి అన్నమాట. అండ్ శాంతామోనికా బీచ్ అనేది ఏంటి ఫేమస్ అంటే మనకి తెలిసి అయితే నిన్ను కోరి నాని సినిమా ఉంది కదండి, ఆ సినిమాలో మీరు చూస్తే, ఆ సినిమా చూడండి, ఆ సినిమా చూస్తే తెలుస్తుంది. అందులో Santa Monica beach and Santa Monica pier కనపడుతుందనమాట. ఆ ప్లేస్కి అయితే మేము వెళ్తున్నాము, మీరు అది చూస్తే తెలుస్తుంది మేము ఎక్కడికి వెళ్తున్నాము అనేది. ఇంకోటి ఏంటంటే మాలిబులో ఒక Point dume అని ఒక వ్యూ పాయింట్ ఉందన్నమాట. చాలా బాగుంటుందంట, కానీ మేము మిస్ అయ్యాము. ఎందుకంటే అక్కడికి వెళ్ళాక మాకు ఫాగ్ వచ్చేసిందండి ఫుల్గాను. బీచ్ నుంచి sunset కనపడుతుందంట, చాలా బాగుంటుందంట. సన్ సన్ అనేది అలాగా కిందకి బీచ్లోకి దిగినట్టు ఉంటుందంట, చాలా బాగుంటుంది. అదైతే మేము మిస్ అయ్యాము. నెక్స్ట్ టైం కూడా వెళ్దాం అనుకుంటున్నాము ఒక వన్ వీక్ ఆర్ టెన్ డేస్లో, అప్పుడైతే చూపిస్తాను మీకు మళ్ళీ. ఈ వీడియో మీకు బోర్ కొట్టించడం లేదు కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, బాగుంది కదా, లైక్ చేయండి.
చూడండి, చుట్టూ అయితే హిల్స్ ఇలా కనపడతాయి. నేనైతే విండో తీయకుండానే, గ్లాస్ కిందకి దించకుండానే వీడియో తీస్తున్నాను. ఎందుకంటే గ్లాస్ కిందకి దించితే బాగా సౌండ్ వచ్చేస్తుందండి. అందుకే కిందకి దించకుండానే నేను తీస్తున్నాను అనమాట. ఇక్కడ ఏమైందంటే సడన్గా ఫాగ్ వచ్చేసింది. తర్వాత మేము శాంతామోనికాకి వెళ్ళేసరికి మళ్ళీ ఎండ కూడా వచ్చింది. అలా ఉంది అన్నమాట ఇక్కడ వెదరు. మరీ కొండ మీద ఉన్నట్టుంది ఆ వ్యూ పాయింట్, మరీ హిల్ టాప్లో ఉన్నట్టుంది. అందు గురించి ఫాగ్ వచ్చేసింది అనమాట వేగంగా. ఈసారి ప్లాన్ చేసుకొని గూగుల్లో సెర్చ్ చేసుకొని వెదర్ కండిషన్స్ ఎలా ఉన్నాయో చూసుకొని వెళ్ళాలి. దూరంగా అయితే మీకు బంగ్లాస్, హౌసెస్ కనపడతాయి చూడండి వీడియోలోని, చాలా బాగుంటాయి. ఇక్కడ హాలీవుడ్లో టాప్ డైరెక్టర్స్, యాక్టర్స్ ఇక్కడ ఉంటారనమాట. మేమున్న ప్లేస్లో హాలీవుడ్ సైన్ ఉంది కదా, ఆ ప్లేస్లో అయితే చిన్న చిన్న యాక్టర్స్ ఉంటారంట. అక్కడ కూడా చాలా బాగుంటుందండి. అది కూడా తక్కువేం కాదు అసలు. కొన్ని మిలియన్స్ డాలర్స్ అనమాట, కొన్ని మిలియన్ డాలర్స్ అనమాట అక్కడ హౌసెస్. ఇక్కడ ఇంకా ఎక్కువ ఉంటాయంట హౌసెస్ కాస్ట్. సో మొత్తం అంతా నేను మీకు కనిపించడానికి, మీకు చూపించడానికి తీస్తున్నాను. సో మొత్తం అంతా స్కిప్ చేయకుండా అయితే చూడండి లాస్ట్ వరకు. ఈసారి malibu వెంకటేశ్వర స్వామి కూడా చూపిస్తాను. ఈసారి నెక్స్ట్ టైం ప్లాన్ చేసి వెళ్ళి చూపిస్తానండి మీ గురించి. ఇంకా దగ్గరికి వచ్చేసాము malibu. దాదాపు సెవెన్ అలా అయిపోయిందండి. చాలా ట్రాఫిక్ ఉంది ఇక్కడ కాలిఫోర్నియాలో, ట్రాఫిక్ చాలా ఎక్కువ అనమాట. సో మేము వెళ్ళేటప్పుడు half an hour to forty five minutes పడితే ఇప్పుడైతే టూ అవర్స్ పట్టింది మాకు. ఈవినింగ్ అయినా సరే వీకెండ్స్ ఇంకా బిజీగా ఉంటుంది బీచ్ అనేది. వీక్ డేసే ప్లాన్ చేసుకోవాలన్నమాట. ఇది బెస్ట్ విజిటింగ్ ప్లేస్ అండి యూఎస్లో, one of the best visiting place Los ఏంజలస్లో కూడా malibu and Santa Monica beach చాలా బాగుంటుంది. శాంతా మోనికా బీచ్ అయితే ఇందులో పెట్టడం లేదు ఈ వీడియోలో, నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది శాంతా మోనికా బీచ్. ఎందుకంటే పెద్దది అయిపోతుంది కదా మొత్తం వీడియో అనేది, చూడటానికి కూడా ఇంట్రెస్ట్ ఉండదని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో అయితే పెడుతున్నాను. దారిలో అయితే యూనివర్సిటీస్ అలాగే ఇలా ఉన్నాయన్నమాట అన్నీ. ల్యాండ్స్కేప్స్ కూడా చాలా బాగున్నాయి. అందుకే వీడియో తీస్తున్నాను మొత్తం అంతా మీకు చూపిద్దామని. మీకైతే బోర్ కొట్టించదు అనుకుంటున్నాను అనమాట. మొత్తం అయితే వీడియో ఓపిక్గా చూడండి, టైం ఉంటేనే చూడండి ఈ వీడియో అనేది, స్కిప్ చేయకండి. మీకు యూఎస్ అనేది ఎలా ఉంటుందో నా వీడియోలో అయితే చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి దగ్గరికి అయితే వచ్చేసాము. ఫాగ్ చూడండి ఎలా ఉందో, మనం వచ్చేటప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. ఎండ పోయింది, ఫాగ్ వచ్చేసింది. చుట్టూ ఎస్టేట్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయో, బంగ్లాలు, ఎస్టేట్స్ చాలా బాగుంటాయి ఇక్కడ హౌసెస్ అనేవి.
చాలా మంచి ప్లేస్కి వచ్చామనిపించింది నాకు. మేము ఇంతకుముందు వచ్చినప్పుడు నైట్ అయిపోయిందని చెప్పాను కదా, అప్పుడైతే ఈ ప్లేస్లో అయితే ఆగలేదు మేము. Point dume అనే ప్లేస్కి ఆగామన్నమాట. నాకు తెలియదు ఇక్కడ ఆగుతామని. ఇది ఒక వ్యూ పాయింట్, చాలా బాగుంటుందంట. మీరు ఒకవేళ గూగుల్ సెర్చ్ చేసినట్టయితే మీకు కనబడుతుంది. ఈసారి అయితే వీడియో అక్కడికి వెళ్ వెళ్ళినప్పుడు తీసి చూపిస్తాను అక్కడ వ్యూస్ ఎలా ఉన్నాయని. ఈ వీడియో అంతా తీయను కానీ జస్ట్ ఆ ప్లేస్ ఎలా ఉందో జస్ట్ మీకు చూపిస్తాను. ఇక్కడ హౌసెస్కి ఏంటంటే మనలాగా చుట్టూ గోడలు ఉంటాయి కదా, అవి ఉండవండి, వాల్స్ ఉండవు. చూడండి, గ్రాస్తో అలాగా ఒక ప్లాంట్ వేస్తారు, దాంతోనే ఇలా అల్లినట్టు వస్తుందన్నమాట. అదే వాళ్ళకి బౌండరీ, మొత్తం వాల్ అనమాట. ఇక్కడ హౌసెస్ అన్నీ వేరేగా డిఫరెంట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. పైన మనలాగా టెర్రస్ ఉండదు, అలా ఉండదన్నమాట. టెర్రస్ పైన ఇక్కడ ఎక్విప్మెంట్ అంతా ఉంటుంది, టెర్రస్ అయితే ఉండదండి ఇక్కడ. కింద బంకర్స్లో అయితే ఉంటుంది కొన్ని ప్లేసుల్లో, ఎందుకంటే టోర్నడోస్ వస్తాయి కదా, అందు గురించి బంకర్స్లో ఉంటుందంట కొన్ని ఏరియాస్లో. మా మా దగ్గర అయితే లేదన్నమాట. కాలిఫోర్నియాలో అయితే హోమ్లెస్ పీపుల్ కూడా చాలా ఎక్కువ అండి. ఈసారి ఎప్పుడైనా నేను మొత్తం వాళ్ళని కొద్దిగా కవర్ చేయడానికి ట్రై చేస్తాను ఏదైనా షార్ట్లో అలాగా. హోమ్లెస్ పీపుల్ కూడా చాలా డేంజరస్ అనమాట, ఎందుకంటే మెక్సికో బోర్డరు ఇక్కడ దగ్గర ఉంటుంది. సో డ్రగ్స్ ఎక్కువ అన్నమాట ఇక్కడ ఈ ఏరియాలో. సో హోమ్లెస్ పీపుల్ దగ్గర కంపల్సరీగా వాళ్ళు యూజ్ చేస్తూ ఉంటారు, దగ్గరికి వెళ్తే అటాక్ చేస్తారు. అండ్ గన్ కల్చర్ ఎక్కువ కదా ఇక్కడ, మీకు తెలుసు. దగ్గరికి కూడా వెళ్ళకూడదండి వాళ్ళ దగ్గరలోకి. మనం ఎప్పుడైనా కార్లో వెళ్ళినప్పుడు అలాగా నేను వీడియో షూట్ చేసి జస్ట్ షార్ట్లో పెడతాను చూడండి. ఇక్కడ హోమ్లెస్ పీపుల్ మాత్రం కాలిఫోర్నియాలో చాలా ఎక్కువైపోయారంట. మొత్తం ఎడిక్షన్ ఎక్కువైపోయింది అనమాట. అండ్ జెండర్ చేంజెస్ కూడా ఎక్కువ ఇక్కడ కాలిఫోర్నియా స్టేట్లో. మేము కాబట్టి పిల్లల్ని ఇక్కడ జాయిన్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపట్లేదు స్కూల్ అనేది, వేరే స్టేట్కి వెళ్ళిపోతున్నాము కొద్ది రోజుల్లోనే. అది ఎక్కడికి ఏంటి అని త్వరలోనే అప్డేట్ చేస్తాను మీకు, ఒక ట్వంటీ డేస్లో అలాగా అప్డేట్ చేస్తానండి. స్కూల్స్ కూడా ఇప్పుడప్పుడే కాదంట, సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో అనమాట. సో మాకు టెన్షన్ లేదు, ఇంకా ఆగస్ట్ ఎండింగ్కి వెళ్ళినా ప్రాబ్లం ఉండదు. వేరే స్టేట్కి అయితే సేఫ్గా వెళ్ళిపోదాం అనుకుంటున్నాము పిల్లల గురించి కూడా. ఇక్కడ జెండర్ చేంజెస్ చాలా ఎక్కువ అంట. జెండర్ అదొక వైరస్ అంట. మొన్న ఎలాన్ మస్క్ కూడా రీసెంట్గా చెప్పారు, వాళ్ళ సన్ కూడా అలాగా ఆ వైరస్ వల్ల తను కూడా అమ్మాయిలాగా అయిపోయాడు అని. సో ఇక్కడైతే ఉండమండి.
ఇదిగోండి Point dume అనే ప్లేస్కి వచ్చేసాం మేము. ఇక్కడ కార్ పార్కింగ్ ఉండదన్నమాట, జస్ట్ రోడ్ సైడ్ పెట్టేస్తే పెట్టేసి వెళ్ళిపోవాలి. కానీ పోలీస్ మాత్రం వచ్చారు ఆల్రెడీ, వచ్చి కార్ తీయాలని చెప్పారనమాట. చాలామంది పెట్టారు అప్పటికే, జస్ట్ చూసి వచ్చేసాం అందుకే. ఇదిగోండి ఇక్కడ ఆపాము. Point dume లోపలికి వెళ్ళాలన్నమాట. ఇలా ఇలా ఉంది కదా మనకి ప్లేస్ అనేది. లోపలికి వెళ్ళి కొద్దిగా నడవాలి, మరీ ఎక్కువ కాదు దూరము, కొద్దిగా అయితే నడిచి వెళ్తే మనకి వ్యూ పాయింట్ అనేది ఉంటుంది, చాలా బాగుంటుంది. మనము దగ్గరికి వెళ్ళగానే ఫాగ్ అనేది ఎక్కువైపోయింది కదా, ఏం కనిపించలేదండి. బీచ్ జస్ట్ కొంచెం కనిపిస్తుంది అంతే. ఈసారి ఈ ప్లేస్ని అయితే మిస్ చేయకుండా sunset మొత్తం వీడియో షూట్ చేసి చూపిస్తాను. మేము ఇక్కడికి వెళ్ళగానే కొద్దిమంది తెలుగు పీపుల్ అయితే ఉన్నారండి. ఒక ఆవిడైతే చీర కట్టుకొని ఉన్నారు. మనకు తెలిసిపోతుంది కదా మన వాళ్ళు ఎలా ఉంటారో. వాళ్ళైతే నవ్వారు, నేను కూడా నవ్వి పలకరించాను అన్నమాట. సో మన తెలుగు వాళ్ళు కనపడితే ఎక్కడైనా మనకి ఎలా ఉంటుంది, చాలా బాగుంటుంది. అదిగోండి అక్కడ ఫోటోషూట్ అవుతుంది ఆల్రెడీ వాళ్ళదే. వాళ్ళు వెళ్ళిపోయారనమాట మేము వచ్చిన వెంటనే. మేము కూడా కొద్దిసేపు ఫొటోస్ అయితే దిగాము ఇక్కడ, చాలా బాగుందని చెప్పేసి. ఇదిగోండి ఈ కొండ పక్క నుంచి మొత్తం బీచ్ ఉంటుంది పక్కనే. ఇక్కడ సర్ఫింగ్ ఫేమస్ అంట, ఆల్రెడీ సర్ఫింగ్ చేస్తున్నారు కొంతమంది. నేనైతే కొద్దిగా జూమ్ చేసి చూపిస్తాను చూడండి. వీళ్ళ తెలుగు వాళ్ళే, వీళ్ళనే మేము చూసామన్నమాట. ఇక్కడ సర్ఫింగ్ చేస్తున్నారు. మొత్తం బీచ్ చాలా బాగుంటుంది. ఈసారి షూట్ చేసి చూపిస్తాను మీకు చూడండి. నేనైతే జూమ్ చేస్తున్నాను. ఆల్రెడీ కొద్దిమంది అయితే సర్ఫింగ్ చేస్తున్నారు ఇక్కడ. ఈ బీచ్ సర్ఫింగ్ కూడా ఫేమస్ అంట, బాగుంటుందంట. సర్ఫింగ్ చేయడానికి అన్ని దగ్గరలా బాగుండదు, కొద్ది కొద్ది బీచెస్ దగ్గరే బాగుంటుందన్నమాట. అన్నట్టు ఇక్కడ ప్రైవేట్ బీచెస్ ఉంటాయండి. ప్రైవేట్ బీచెస్ ఏంటంటే ఎవరి హౌస్ పక్కన వాళ్ళకి బీచ్ ఉంటుంది, అందులోకి వేరే వాళ్ళకి ఎంట్రీ ఉండదన్నమాట. అది కూడా శాంతామోనికా బీచ్కి వెళ్ళినప్పుడు మీకు చూపిస్తాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.